Hi అండి, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే సింపుల్గా కుక్కర్లో చికెన్ పలావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు బిర్యానీ దినుసులు వేసేసుకోండి. బిర్యానీ దినుసులు కొంచెం చిట్పట్లాడిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేయండి. ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని బాగా మిక్స్ అయిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి చికెను, అది వేసేయండి. కొంచెం కొంచెం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. స్పూన్ సాల్ట్ వేసుకొని అది బాగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోండి. 5 మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత ఒక 3 టమాటాస్ కట్ చేసుకొని వేసుకోండి. టమాటాస్ బాగా మగ్గిన తర్వాత అది మళ్ళీ మూత తీసేసి 2 స్పూన్స్ కారం, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదండి రైస్ కొంచెం కొంచెంగా వేసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ వేసుకోండి. తగినన్ని వాటర్ వేసుకొని ఒక 3 విజిల్స్ దాకా మూత పెట్టుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా చికెన్ పలావ్ రెడీ. ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.